హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ అయితే మా చిన్న బాబుని కూర్చోబెట్టుకొని ఓ తెగ చెప్పేస్తున్నారు ఈ యానిమల్స్ అవన్నీ. ఇంకా అసలు వదిలేశారు అనుకోండి, చూసారు కదా ఈ ల్యాప్టాప్ పట్టేసి ఆడేస్తున్నాడండి. ఇంకా అది డిఫరెంట్గా కనిపిస్తుంది కదా ల్యాప్టాప్, అందుకే అండి ఇంకా దాని మీద పడిపోయి నొక్కేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే బాబుని పట్టుకోమని చెప్పేశాను. నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే చట్నీ చేస్తున్నానండి. ఇంకా డైలీ వేరుశనగ గుళ్ళ చట్నీయే చేస్తున్నాను. సో కొంచెం డిఫరెంట్గా చేయమంటే అందులో అయితే ఇలా ఆనియన్ టమాటో వేసేసి అయితే ఇలా చేస్తున్నానండి. ఇలా చేసుకున్నా బాగుంటుంది, బట్ ఇదైతే కొంచెం దోశల్లోకి బాగుంటుందండి. ఇంకా మా ఇంట్లో అయితే డైలీ ఇడ్లీయే చేస్తున్నాం, ఎందుకంటే మేము ఇడ్లీ పిండియే తెచ్చుకుంటున్నామండి. సో ఇంకా రేపన్నా కనీసం చూడాలి, ఏమైనా డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా అంటే అది వెట్ గ్రైండర్ ఉంది కానీ అది చాలా పెద్దదండి. అంటే ఒక 10 kgs అది పెద్ద రాయి ఉంటుంది కదా, అది ఉంది. అమ్మో నాకైతే అంత రాయి అంటే దాన్ని కడగడం అదంతా కష్టం అనేసి ఇంకా బయటే తెప్పిస్తున్నాం పిండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా ఫుడ్ చేయడానికి లంచ్లోకి అయితే నేనైతే బెండకాయ కర్రీ చేస్తున్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే ఫుల్గా చూడండి. మా అత్తమ్మ వాళ్ళ యానివర్సరీ అండ్ మీరు అడిగారు కదా ఫుడ్ ఛాలెంజ్, అది కూడా చేశాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చాలా బాగా సెలబ్రేట్ చేసాము యానివర్సరీ అయితే. ఇంకా నేనైతే చిన్న బాబువి పాటీ పోయినవి అవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసి బట్టలు అయితే నానబెట్టేసుకున్నానండి. మా మమ్మీ చెప్పింది బట్టలు నానబెట్టే వెయ్యాలి మిషన్లో అని, ఇంక అందుకే ఇంకా డైలీ బట్టలు నానబెట్టే వేస్తూ ఉన్నాను. ఇంక ఈ అరుగు చూసారు కదా, పిల్లలు అటు ఇటు పరుగులండి. ఇంకా వాళ్ళు అలా అంటే ఊరికే ఇంకా అంత దుమ్ము దుమ్ముగా అయిపోతుంది, అందుకే అదంతా క్లీన్ చేశాను. పాపం అత్తమ్మ వల్ల ఇది కర్రీ చేసేసారండి. ఇంకా నేనైతే మధ్యాహ్నం కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. మా భవానీ అయితే ఊరికి వెళ్ళిందండి, కత్తపడి అనేసి ఊరికి వెళ్ళింది, వాళ్ళ పుట్టిన ఊరు అంట. సో పిల్లలైతే ఉండిపోయారు, ఇంకా వాళ్ళందరూ భోజనం అయితే చేసేసారు. ఇంకా మధ్యాహ్నం ఇంకా ఏమైనా స్పెషల్ స్టార్ట్ చేసేసానండి. అంటే అది నార్మల్గా ఇక్కడైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే కొన్ని లిస్ట్ ఇచ్చాను ఇంట్లోకి కావాల్సినవి. ఇంకా ఆయన వచ్చే వరకు అయితే నేనైతే ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకుందామని చేస్తున్నాను. ఇంకా స్వీట్ అయితే కస్టర్డ్ చేద్దాం అనుకున్నానండి. ఒక సైడ్ పాలు పెట్టేశాను, ఇంక ఇక్కడేమో బిర్యానీ మసాలా ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే హోమ్ మేడే వాడుతున్నానండి. నార్మల్గా ప్యాకెట్లు వాడితే అంటే మనకైతే క్యాన్సర్ వస్తుందంట. అమ్మో అది విన్నప్పటి నుండి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మటన్ తెమ్మని చెప్పానండి. మటన్ కర్రీ వండేసి బగారా చేసేసి స్వీట్ కస్టర్డ్ చేద్దామనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా వాటికైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే పిల్లల్ని ఇంటి పక్కన వాళ్ళని అందరినీ పిలిచానండి. సో వాళ్ళ పిల్లలు వచ్చారనుకోండి ఇంకా తెలిసిందే కదా, అస్సలు ఆగరు ఫుడ్కి.
అందుకే ఇంకా 4 ఆ టైంకే వంట అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా మా భవానీ అయితే ఊరు అంటే చెప్పాను కదా ఊరు నుంచి వస్తుంది అనేసి, ఇంకా తను వస్తే కొంచెం హెల్ప్ చేస్తుంది అనేసి అయితే చూస్తున్నాను. ఇంకా కొన్ని అప్పటి వరకు అయితే నేను ఇలా మసాలా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవడము ఇవైతే చేస్తున్నాను. వంట రూమ్లో కూర్చున్నానే కానీ నాకైతే అసలు చెమటలతో తడుస్తూనే ఉన్నానండి, అలా ఉంది. ఇంకా that morning నుంచి అయితే కొంచెం బాగా హెడేక్గా ఉందండి. నిన్న కొంచెం పని ఎక్కువైందేమో, అంటే పని కూడా ఎక్కువ కాదండి, వాటర్ ఎక్కువ పోతుంది నా బాడీలో నుంచి. సో డిహైడ్రేట్ అయిపోయినా కూడా హెడేక్ వచ్చేస్తుందంట. సో చాలా హెడేక్గా అనిపించింది. ఇంకా అత్తమ్మ అయితే కొంచెం బటర్ మిల్క్ ఇచ్చిందండి, అది తాగాక కొంచెం బెటర్గా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు కావాల్సిన లిస్ట్ ఇవన్నీ తెచ్చారండి. అమ్మో, మా నర్సాపురంలో మటన్ రేట్ అయితే చాలా ఎక్కువ అండి, 900 రూపీస్ కేజీ అంట. బెంగళూరులోనే బెటర్ ఏమో, 750 రూపీసే. ఇంక ఇక్కడ మెయిన్ అండి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఈ స్పూన్లు, గ్లాసులు ఇవైతే అస్సలు కనిపించవు. అందుకే ఒక డజన్ స్పూన్లు అవన్నీ తెప్పించేసుకున్నాను. నాకు కావాల్సిన బిర్యానీ సామాను ఇవన్నీ తెప్పించేసానండి. ఇంకొక 2 కేజీస్ మటన్ అవి కూడా తెప్పించేసాను. ఇంకా అన్నీ వండుదాం అనేసి అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ స్పూన్స్ అయితే కొన్ని పక్కకు పెడుతున్నానండి. ఇంకా మళ్ళీ అంటే మళ్ళీ కనిపించవండి. అవి ఎలా మాయమైపోతాయో అర్థం కాదు. వచ్చినప్పుడల్లా ఇలానే కష్టమైపోతుంది. గ్లాసులు, స్పూన్లు ఇవన్నీ మిస్ అయిపోతూ ఉంటాయి. అంటే ఇంకా అత్తమ్మ ఎవరికైనా ఏదైనా గిన్నెలో పెట్టేసి ఇచ్చారనుకోండి, ఇంకా మళ్ళీ అత్తమ్మ మర్చిపోతారు, అవి అటే ఇవి ఇటే అన్నట్టు అయిపోతుంది. సో అండ్ అత్తమ్మ అయితే ఇంట్లో ఎక్కువ అసలు ఏం పలావ్ అవి ఏవి ప్రిపేర్ చేసుకోరండి, ఇంకా అలాంటివి ఏమీ లేవు. ఇంకా పాలైతే మంచిగా మరిగించేసేసి అందులో ఒక 4 table spoon custard powder mix చేసేసాను. అసలు కస్టర్డ్ మాత్రం ఇవాళ అదిరిపోయిందండి, అందరికీ చాలా నచ్చేసింది. నా ఫీలింగ్ ఏంటంటే మంచిగా చేస్తున్నాను కదా, ఒకవేళ మంచిగా వచ్చిందనుకోండి హ్యాపీగా అనిపిస్తుంది కదా. అత్త that anniversary అత్తమ్మ వాళ్ళ ఇంటికి అందరినీ పిలిచాను, ఎలా ఉంటుందా ఏంటా అని కంగారు పడ్డాను, కానీ బాగా వచ్చాయి. ఇంక ఇక్కడేమో మరి చిన్నోడు చూడండి అసలు అయ్యో కేరింతలు. ఇంకా నేను ఇక్కడ వంట ఇవాళ బిజీగా ఉన్నాను కదా పాపము, ఇవాళ చాలా తక్కువసేపు ఎత్తుకున్నానండి. ఇంకెవరికో ఒకరికి ఇచ్చేసాను. పాపం అండి బాగా కోఆపరేట్ చేస్తాడండి, అసలు సతాయించడు నన్ను అయితే. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసాను. అంటే ఫాస్ట్గా వంట చేసేయాలి అనేదే ఉంది ఇంకా నా మైండ్లో అయితే, 7:30 వరకు అయిపోవాలి అనేసి. ఇంకా మా భవానీ కూడా వచ్చేసిందండి, కొన్ని ఆనియన్ కట్ చేసి ఇవ్వమని చెప్పాను. ఇంక ఇక్కడ అత్తమ్మతో డిస్కస్ చేస్తూ ఉన్నాను, అమ్మో నరసాపురంలో రేట్లు ఎక్కువ అత్తమ్మ అది ఇది అనేసి. అత్తమ్మ కూడా అదే చెప్తున్నారండి, నార్మల్గా వెజిటేబుల్స్ అయినా ఏవైనా కొంచెం కాస్ట్ ఎక్కువ అనే చెప్తున్నారు.
మా భవాని వచ్చేటప్పుడైతే ఇవి స్వీట్స్ తీసుకొచ్చిందండి. ఇవి భలే ఉన్నాయండి. అంటే ఏదో శారీ ఫంక్షన్కి వెళ్ళిందంట, వాళ్ళు మళ్ళీ రిటర్న్లో కొన్ని ఇస్తారు కదా, అవి తీసుకొచ్చింది. కజ్జికాయలు అయితే భలే ఉన్నాయండి. వాళ్ళు పానకంలో డిప్ చేసి ఇస్తారంట మళ్ళీ. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయాయి. అదే చెప్తుంది ఇవి స్పెషల్ తిను అనేసి. అండ్ మీరు నార్మల్గా అంటే పెట్టారు కదా కామెంట్స్, అలా అయితే ఏమీ ఉండదండి ఇంట్లో. మేమైతే హ్యాపీగా ఉంటాము. ఇంకా ఇద్దరం కలిసి వాళ్ళైతే మంచిగా అయితే ఫుడ్ అయితే చేసేసాము. ఫస్ట్ అయితే బగారా వేసేసానండి. అంటే ఒక 2 కేజెస్కి సో పెట్టేసి మసాలా అవన్నీ వేసేసి చేసేసాను. ఇంక ఇవైతే క్లియర్గా వీడియో తీయలేదండి, ఇంకెందుకులే బగారా ఊరికే చేసిందే కదా అనేసి అయితే వీడియో షూట్ ఏం చేయలేదు. ఇంకొక సైడ్ ఏమో పెట్టేశాను, ఇంకో సైడ్ ఏమో మటన్ వండుతున్నానండి. అసలు కిచెన్ ఎంత మెస్సీగా అయిపోయిందంటే, అంటే ఇంకా ఇది ఫాస్ట్గా వంట చేయాలనేసి అన్నీ అలానే పెట్టేశాను. సో ఇవన్నీ అయిపోయాక ఇంకా క్లీన్ చేయాలి కిచెన్, ఇదంతా నీట్గా పెట్టేసుకోవాలి. ఇంకా మా ఆనియన్ కట్ చేసి ఇమ్మని చెప్పాను, ఆనియన్ ఇచ్చింది. బట్ నాకేమో ఎక్కువగా ఆనియన్ వేయనండి నేను అస్సలు, నాకు రాదు. నేనైతే మా ఇంట్లో 1 కేజీ మటన్ వండినా ఒక్కటే ఆనియన్ వేస్తాను. బట్ ఇక్కడ అందరినీ పిలిచాను కదా, సో మరి బగారాలోకి గ్రేవీ కావాలి కదా, సో తనైతే వెయ్యి వదిన ఏం కాదు అనేసి అయితే చెప్తుంది. సరే ఇంకా మరి అనేసి అయితే వేసాను. అందుకే నాకు రావట్లేదండి, అయ్యో అది తీయగా అయిపోతుందేమో కర్రీ, ఆనియన్ ఎక్కువ వేసేసాను అంటే ఒక 3 వేసానండి ఆనియను, ఎక్కువ కూడా వేయలేదు. కానీ నాకేమో స్వీట్ వచ్చేస్తుందనే టెన్షన్ వచ్చేసింది. బట్ అలా ఏం రాలేదండి. ఇంకా మా రిషిబాబు ఏమో నన్ను, నేనేదో బిజీగా వంట చేసుకుంటున్నానంటే ఇక్కడ సతాయిచ్చేస్తున్నాడండి. ఇంక పిల్లలతో ఇలానే ఉంటుంది. ఒకసారేమో ఇంకా లడ్డు బాబు ఏడిస్తే, ఒకసారేమో ఈ ఋషిబాబు, ఇలా అప్పుడప్పుడు సతాయించేస్తారు. నాకేమో కొంచెము ఒక ఫోకస్గా చేస్తేనే మంచిగా వస్తుంది అనేసి నా ఫీలింగు. ఇంకా అసలు మార్నింగ్ నుంచి అందుకే నైటీ వేసుకున్నానండి. డ్రెస్ వేసుకొని రెడీ అయిపోదాం అనుకున్నా, ఎందుకు మళ్ళీ ఇదంతా చేశాను అనుకోండి మొత్తం తడిచిపోతాను కదా ఆ చెమటలకే. సో అందుకే ఎందుకులే అనేసి అయితే ఇంకా నార్మల్గా నైటీ వేసుకొని వంట అంతా ప్రిపేర్ చేసేసాక లాస్ట్కి అయితే డ్రెస్ వేసుకున్నానండి. ఇంకా అసలు చాలా హ్యాపీగా అనిపించింది అత్తమ్మ వాళ్ళ యానివర్సరీకి నేను ఇక్కడే ఉండడం. సో మేము ఇంత మంచిగా సెలబ్రేట్ చేద్దాం అనేసి అయితే అనుకోవడము ఇవన్నీ. అండ్ అనుకున్నా ఇవన్నీ చెయ్యాలి కదండి, సో ఓపిక ఉండాలి కదా. ఇంకా ఇవాళ అయితే కొంచెం మంచి ఎనర్జీతోనే స్టార్ట్ చేశాను పనులైతే అన్నీ.
అండి చూసారు కదా వంటేమో కానీ నాకైతే ఈ చెమటలు అయితే అమ్మో టూ మచ్ అయిపోయాయండి. ఇక్కడైతే ఇంకా వంటలు అయితే బాగానే ఉన్నాయేమో అనిపిస్తుంది నాకైతే. అసలు టెన్షన్ వచ్చేస్తుందండి. అంటే నేనైతే పర్ఫెక్ట్గా అంటే మంచిగా వంటలు ఉన్నాయనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే చేస్తూ ఉన్నాను. ఇంక ఇదంతా నీట్గా చేసేయాలి. అమ్మ ఏంటమ్మా పాల ప్యాకెటా? హాయ్ చెప్పు.
హాయ్.
లేట్ అయిపోతుందండి, పిల్లలు కదా ఆకలేసేస్తుందేమో, చేసేస్తున్నాను.
నేను త్వరగానే వంట స్టార్ట్ చేశానండి. బట్ అదైతే కొంచెం లేటే అయిపోయింది. పాపం పిల్లలు వచ్చారు. అంటే ఇంకా పిల్లలు అయితే వెయిట్ చేయరు కదండి. సో ఇంకా అసలు లేట్ అయిపోయింది, 8 అంతా అయిపోయింది. ఇంకా నేనేమో కష్టంలోకి ఫ్రూట్స్ వెతికానండి ఇంట్లో. అసలు ఎన్ని బనానాలు ఉండేవో లాస్ట్కి చూసేసరికి అవన్నీ మొత్తం మగ్గిపోయి మెత్తగా అయిపోయాయి. ఇంకెందుకులే అనేసి ఒక 2 యాపిల్స్ మంచిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి కస్టర్డ్లో అయితే వేశాను. సో పిల్లలకి పెడతాం కదండి, అందుకే కొంచెం మంచిగా జీడిపప్పులు కూడా మంచిగా ఒలిసేసి అందులో మిక్స్ చేశానండి. పిల్లలకి మంచిది కదా యాపిల్ ఇలా జీడిపప్పులు ఇవి పెడితే అనేసి అయితే బాగా టేస్టీగా వచ్చింది. పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. మా హస్బెండ్ కూడా అందరికీ బాగా నచ్చేసింది. అత్తమ్మ వాళ్ళు ఎక్కువగా ఇలాంటి ఫుడ్ చేసుకోరు కదండి. నా చేతి ఫుడ్ అయితే అత్తమ్మ చాలా తక్కువ, ఎప్పుడూ ఉండరండి. నాకు ఓన్లీ డెలివరీ టైమ్స్లోనే నా దగ్గరకు వచ్చారు. సో ఇంకా అప్పుడు బాలింతను కదా, ఎక్కువగా ఏమీ చేయనియరు. అంటే డెలివరీ కూడా ఇంకా నాకు డెలివరీ అయిపోయాక ఉన్నారు నాతోని. సో అప్పుడెప్పుడు ఎక్కువగా వంట అయితే చేసి పెట్టింది లేదు. ఇంకా నేనైతే వంటలు అయిపోయాయి కదా, మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి వచ్చేసానండి. ఈ డ్రెస్ వేసుకున్నాను. నేను ఈ డ్రెస్ డీటెయిల్స్ మీకు చెప్తాను. నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను డ్రెస్ అయితే. శారీ కట్టుకుందాం అనుకున్నాను, బట్ అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా నేను ఫాస్ట్గా రెడీ అయితే వచ్చేసాను. అప్పటికే మా భవానీ వాళ్ళ పిల్లల్ని అయితే రెడీ చేస్తుందండి. అత్తమ్మ కూడా మంచిగా రెడీ అయిపోయి బాబుని ఎత్తుకున్నారు. మా అత్తమ్మ చూసారు కదా ఎంత బాగున్నారో, చాలా హ్యాపీగా అనిపించిందండి. రోజు నార్మల్గా ఏమీ రెడీ అవ్వరు. సో ఇవాళ మంచిగా అలా రెడీ, నిండుగా రెడీ అయితే బాగా అనిపిస్తుంది కదా, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకెక్కడేమో ఈ పిల్లలకి జడలేస్తుంది మా భవానీ అయితే. మా ఇంట్లో అంటే నేనైతే కొంచెము ఎక్కువగా రెడీ అవుతానండి. అంటే లిప్స్టిక్ పెట్టుకోవడం, మేకప్ వేసుకోవడము అదంతా చేస్తాను. ఇంక ఇంట్లో ఎవ్వరు అంత రెడీ అవ్వరు. మా అక్కైనా మా భవానీ అయినా ఎవ్వరు రెడీ అవ్వరండి. బట్ ఈ చిన్నపిల్ల ఉంటుంది చూడండి, మను అయితే తనకి ఇష్టమే, అత్త నాకు కూడా మేకప్ వేయత్తా అలా అని చెప్తూ ఉంటుంది. లిప్స్టిక్స్ అన్న ఐలైనర్లు అవైతే చాలా ఇష్టం అండి. ఇవాళ అయితే బిజీగా ఉండి వేయలేదు, నార్మల్గా అయితే నా దగ్గరకు వస్తుంది. సో నా దగ్గర కొంచెం మంచిగా బ్రాండెడే యూస్ చేస్తాను కదా, సో తనకు పెడుతూ ఉంటాను, హ్యాపీగా ఫీల్ అవుద్ది. పాపం అండి మా చిన్నోడైతే నలిగిపోయాడు. ఇంకా అంటే నేను బిజీగా ఉన్నా కదా, ఇంకెవరికొకరికి ఇచ్చేయడము అలా అయిపోయింది. పాపం ఉంటాడండి మ్యాక్సిమము. ఇక్కడైతే అత్తమ్మ ఆశీర్వాదం తీసుకుంటున్నారు మామయ్య దగ్గర. అండ్ తర్వాత అయితే పిల్లలందరూ ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారండి. మా ఋషిబాబు వచ్చేసి నేను కూడా తీసుకుంటానమ్మా అన్నాడు. హ్యాపీగా అనిపించిందండి. పిల్లలు అంటే పెద్దవాళ్ళ నుంచి మంచిగా ఆశీర్వాదం ఇదంతా ఇలాంటివి నేర్చుకోవాలి కదా! మా వాడికైతే బాగా వచ్చేసాయి ఇలాంటివి. ఇంకా మా లడ్డు బాబు అయితే లాస్ట్ గ్రాండ్ చైల్డ్ అండి. ఏమో అత్తమ్మ అయితే ఇంకా ఆపరేషన్ చేయించుకోలేదు కదమ్మా, ఆడపిల్ల కోసం వెయిట్ చేద్దాము అంటుంది. ఇంకా బట్ నాకైతే అస్సలు ఓపిక లేదండి బాడీలో అయితే. ఇంకా నేను అదే చెప్పాను, లేదత్తమ్మ ఆపరేషన్ చేయించుకుంటానంటే, వద్దమ్మా ఆడపిల్ల కోసం వెయిట్ చేద్దాము చూద్దాం అని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా అక్కడ ఫ్యామిలీ పర్ఫెక్ట్గా ఫోటో తీసుకున్నాము. మా హస్బెండ్ బయటికి వెళ్ళారండి. నేను దిగుదాం అనుకుంటే టైంకే బయటికి వెళ్ళారు ఆయన, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనేసి. ఇంకా సరే అనేసి అయితే టైంకి అయితే వచ్చారు. ఇక్కడైతే ఇంకా కేక్ కటింగ్ చేస్తున్నాము. మా భవాని మొన్నే ఆర్డర్ ఇచ్చేసిందంట మేరీ బర్త్డే రోజే. సో కేక్ అయితే చాలా టేస్టీగా ఉందండి. సో మేము తీసుకొస్తామని చెప్పాము, బట్ నేను ఆల్రెడీ ముందే ఆర్డర్ ఇచ్చేసాను వదిన అంది. ఇంకా సరేలే అనేసి అయితే మేమైతే అలా అనుకోమండి. అంటే ఇప్పుడు డబ్బులు అంటే అంటారు కదా, ఆడపడుచుతో కట్ చేయొద్దు, మీరు చూసుకో, అలా అయితే మేమేమి అనుకోము. అందరం హ్యాపీగా కలిసి ఉంటామండి. నేను వదిన తన ఆడపడుచు ఇలా ఉండాలి అలా ఉండాలి అదంతా ఏముండదండి. ఫ్రెండ్లీగానే ఉంటాము, చాలా మాట్లాడుకుంటాం ఇంట్లో ఉంటే. అండ్ ఎక్కువగా వీడియో అయితే షూట్ చేయను, ఎందుకంటే ఇప్పుడు తను తను చేసే పని చేసుకుంటుంది, షూట్ చేసుకుంటుంది కదండి, నేను నేను చేసేది. అండ్ ఇద్దరం కలిసి ఉన్నాం అనుకోండి అసలు వీడియో షూటింగే చేసుకోము, ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాము. అంటే వీడియో షూట్ చేయాలి అనిపించదు, ఎవరో ఒకరు ఎక్స్ప్లిసిట్గా చేస్తేనే కానీ నార్మల్గా అయితే అంత ఇంట్రెస్ట్ చూపించము. టైం స్పెండ్ చేయడానికే మ్యాక్సిమం టైం చూసుకుంటామండి. ఇంకెప్పుడు ఒకసారే కలుస్తాం కదా. ఇంకెక్కడ నేను కేక్ కూడా సరిగ్గా తినలేదండి. అమ్మో నేనేదో షుగర్ పేషెంట్ లాగా నాకైతే కంగారు వచ్చేసింది. ఇంకా ఇక్కడ మేము కూడా ఆశీర్వాదం తీసేసుకున్నాము. చాలా బాగా అనిపించిందండి. అంటే ఎప్పుడు మా అత్తమ్మకి మాకు మా రిలేషన్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటాను. అండ్ నేను మ్యాక్సిమం అండి నా లైఫ్లో ఇంకెప్పుడు మా వాళ్ళని అత్తమ్మ ఎవరినైనా ఏమి బాధ పెట్టొద్దు, అందరితో మంచిగా ఉండాలనే అనుకుంటూ ఉంటాను. మా మమ్మీ కూడా అదే చెప్తూ ఉంటుందండి, ఎప్పుడైనా నువ్వు నార్మల్గా అన్నిటికీ అడ్జస్ట్ అయిపోవాలి, నాకు ఇది కావాలి అది కావాలి, నేను మా ఇంట్లో ఏమి పని చేయలేదు, నేను ఇలా పెరిగాను అలా ఏమీ చెప్పొద్దు, నువ్వు ఎలా పెరిగావు కాదు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉన్నదే ఇంపార్టెంట్ అనేసి మా మమ్మీ అయితే ఎప్పుడు బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉంటారండి. సో నేను కూడా మ్యాక్సిమం ఎప్పుడు ఏమీ అనండి. అంటే నాకు నార్మల్గా ఏదైనా బాధ కలిగింది అనుకోండి, నార్మల్ మా హస్బెండ్కి చెప్తాను ఇలా అయ్యింది అలా అయ్యింది అనేసి. ఇంకా మా హస్బెండ్ ఏమో లైట్ తీసుకోలే అనేసి అంటారు. ఇంకా అంటే ఏదైనా బాధ అనిపించినా కొద్దిసేపు అండి, అంటే ఆ రోజైతే ఫీల్ అవుతాను బాధ అనిపించిన రోజు, బట్ తర్వాత మళ్ళీ అన్నీ మర్చిపోయి నార్మల్గా అయిపోతాను. యాక్చువల్గా చికెన్లో గ్రేవీ ఎక్కువైపోయిందండి, సో దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి చిక్కగా చేసేసాను. ఇంకా అత్తమ్మకేమో ఇక్కడ చెప్తున్నాను, అత్తమ్మ స్పెషల్గా స్వీట్ చేశాను, మీరు ఎప్పుడు తినలేదు కదా తినండి అనేసి. సో తినేసి టేస్ట్ చూడమని అత్తయ్యలకైతే చెప్తూ ఉన్నాను. అత్తమ్మలు తిన్నారు. అత్తమ్మ అయితే ఇలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారండి, వంటలన్నీ బాగా వచ్చాయమ్మ బాగా చేసావు అనేసి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఆ హ్యాపీనెస్ చాలు కదండి నాకైతే. ఇంక ఇక్కడ మేమిద్దరం కూర్చొని ఫుడ్ తింటున్నాము. డైలీ ఏమైపోతుందంటే నాకు చిన్న బాబుతోని కుదరదండి. సో నేను ఎప్పుడో పెట్టుకొని ఫుడ్ తినేస్తాను. భవానీ ఏమో వాళ్ళ పిల్లలకు తినిపిస్తూ సో తను ఫుడ్ తినేస్తుంది. ఇంక ఇవాళ ఇలా కాదు అనేసి ఇద్దరం కూర్చొని తిన్నామండి. అండ్ మీరు అందరూ చాలా డేస్ నుంచి అడుగుతున్నారు కదా, అండ్ we are happy అండి. సో అండ్ ఇవాళ అయితే మా అక్కని చాలా మిస్ అయిపోయానండి. సో నేనైతే ఎక్కువ మా అక్కలాగానే ఫీల్ అవుతాను. అక్క కూడా వస్తే బాగుండనేసి, బట్ బావగారికి వర్క్ ఎక్కువగా ఉందంట, అందుకే రాలేదండి. అక్క కూడా ఉంటే చాలా హడావిడిగా ఉండేది. చెప్తున్నాను కదా, ఏదో ఫ్రెండ్స్ లానే ఉంటామండి. అంటే వీడియోలో అలా కనిపిస్తుందేమో కానీ అలా అయితే ఏమీ ఉండదండి. We are happy and చాలా ఫ్రెండ్లీగా ఉంటాము మేమైతే అందరము. ఇక్కడ మాట్లాడుకుంటూ తిన్నాం. ఇంకా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామండి. మటన్ సరిపోలేదు యాక్చువల్గా లాస్ట్కి మా ఇద్దరికైతే. ఇంకా ఇవాళ కొంచెం బాగానే అలసిపోయానండి లాస్ట్ 2 డేస్ నుంచి. సో నేనైతే ఇంకా ఆ పనులు ఏమీ చేయలేదు. ఫుడ్ తినేసి పాపం మా చిన్నోడు నలిగిపోయాడండి బాగా. ఇంకా బాబుని తీసుకొని అయితే ఇంకా లోపలికి వెళ్ళేసి పాపం కొంచెం మంచిగా ఫీడింగ్ ఇచ్చేసి బజ్జో పెట్టేశాను. ఇవాళ ఉగ్గు కూడా సరిగ్గా తినలేదండి బాబు అయితే. ఇలా జరిగిందండి అత్తమ్మ వాళ్ళ యానివర్సరీ. చాలా హ్యాపీగా అనిపించింది మేము ఉండడము అండ్ అందరినీ ఇంటి పక్కన వాళ్ళని అందరినీ పిలవడం. మెయిన్గా ఫుడ్ మాత్రం బాగా కుదిరిందండి, అది ఇంకా హ్యాపీనెస్ నాకైతే. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచారు, అందరు బాగుంది బాగుంది అని చెప్పారు. నాకైతే కడుపు నిండిపోయింది అనుకోండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. అండ్ మీరు రేపు అడుగుతున్నారు కదా భవానీతో నీ వ్లాగ్ చేయమని, నేనైతే రేపు డిఫరెంట్గా ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తానండి. సో అంటే మేము ఎలా ఉంటాము నార్మల్గా రా వీడియో పెట్టేస్తాను. సో అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ తను కూడా వ్లాగ్ పెడుతుంది, తనైతే డిఫరెంట్గా షూట్ చేసిందండి. చెప్తున్నాను కదా, నేను డిఫరెంట్గా షూట్ చేస్తాను, తను డిఫరెంట్గా షూట్ చేస్తుందని. తన వ్లాగ్ కూడా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.